జీవన వికాసానికి sri ramakrishna prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే sri ramakrishna prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ. కర్పూర నీరాజనం వెలిగిన తర్వాత వెలిగి వెలిగి ఏమీ ఎలా మిగలదో అదేవిధంగా సదసద్ విచారణ వల్ల నిర్వికల్ప సమాధి వచ్చేటప్పటికీ నువ్వు నేను జగత్ అని మూడింటి స్ఫురణ ఉండదు అని చెప్పాడు ఇక్కడ. అది సమాధి స్థితి. అటువంటి వేదాంతం చెప్పేటువంటి నిర్వికల్ప సమాధి ఈయన పొందినవాడే. అయితే ఈయన జ్ఞాన మార్గంలో కూడా, అంటే వేదాంతం చెప్పినటువంటి ఆత్మవిచారణ మార్గం, అంటే సగుణమైనటువంటి భగవంతుని రూపములు, వాటి యొక్క భక్తి, వాటితో వచ్చే భావ సమాధి కాకుండా వేదాంతం అందులో అద్వైత వేదాంతం చెప్పినటువంటి స్వాత్మానుభవం, స్వస్వరూప జ్ఞానం, అహం బ్రహ్మాస్మి స్థితి, అందులో వచ్చే నిర్వికల్ప సమాధి కూడా కావలసినటువంటి ఒకానొక సాధన జరిగే స్థితి ఏర్పడింది. అది పద్దెనిమిది వందల అరవై నాలుగవ సంవత్సరం భైరవి బ్రాహ్మణి ప్రవేశించిన తర్వాత ఈ రెండవ ఘట్టం మరొక మలుపు పరమహంస గారి జీవితంలో పద్దెనిమిది వందల అరవై నాలుగు. అప్పుడు నాగ సంప్రదాయానికి చెందినటువంటి ఒక యతివరేణ్యుడు, దిగంబరంగా ఉండేవాడు ఆయన. ఆయన బ్రహ్మమే సత్యము అనేటువంటి దాన్ని తీవ్రమైన సాధన వల్ల, విచారణ మార్గం వల్ల, ఉపనిషత్తులు చెప్పిన విచారణ మార్గంలో ఆ సిద్ధి పొంది జగత్తు స్వప్నప్రాయంగా చూస్తూ, జగత్తును కలలా చూస్తూ బ్రహ్మమే సత్యమని అపరోక్షానుభూతిని పొంది శీతోష్ణాదును కూడా లెక్కింపకుండా కేవలం ఆకాశమే ఇల్లు కింద తిరిగేవాడు, భూమి అందు దొరికిన భిక్షతో తృప్తి పడుతూ తిరిగేవాడు. ఎక్కడ మూడు రాత్రుల కంటే ఎక్కువ ఉండడు. అటువంటి సిద్ధపురుషుడు నర్మదా నదీ తీరంలో నిర్జనమైన అరణ్యంలో నలభై ఏళ్ళు కఠోర తపస్సు చేసి అనుష్ఠించాడండి దీన్ని. దానివల్ల నిర్వికల్ప సమాధిని పొందగలిగాడు. ఆయన వెతుక్కుంటూ వచ్చాడు ఇక్కడికి. ఆయన పేరే తోతాపురి. ఈ తోతాపురి అనేటువంటి వాడు అద్భుతమైన అద్వైత జ్ఞాని. ఈయన వచ్చి పరిశీలించే రామకృష్ణుల వారిని పరిశీలించి తిన్నగా వచ్చి, బ్రహ్మ విద్యకు నువ్వు ఉత్తమాధికారిగా తోస్తూ ఉన్నావు, నాకు వేదాంత సాధన చేస్తావా అన్నారు. అంటే అంతా అమ్మ చిత్తం అని ఆయన ఆలయంలోకి వెళ్ళిపోయారు. అమ్మ దగ్గర నిలబడి ధ్యానం చేసుకున్నారు. తర్వాత బయటకు వచ్చి అమ్మ సెలవిచ్చింది చేయమంది అన్నారు. అప్పుడు ఆయన అనుష్ఠించడం సిద్ధపడితే దీనికి నువ్వు సన్యాసం స్వీకరించాలి అన్నాడు. అరే నాకు పెళ్ళయింది, ఇంకా నా భార్య కాపురానికి కూడా రాలేదు, ఆమె ఇప్పుడు ప్రస్తుతం తన పుట్టింట్లో ఉంది, నేను ఇక్కడున్నాను, అందుకు నా సన్యాసం ఏంటయ్యా అంటే నీ స్థితి నాకు తెలుసు, అసలు నీ స్త్రీ పురుష దేహభావం లేదు, తురియ స్థితికి వెళ్ళినటువంటి వాడివి. అందుకే నువ్వు సన్యాస దీక్ష శాస్త్ర మర్యాదకు తీసుకోవడం కానీ నువ్వు సహజ సన్యాసి అయ్యా. శాస్త్ర మర్యాదకు నువ్వు సన్యాసం తీసుకున్నా రేపు పొద్దున్న నీ భార్య నీకు వచ్చి పరిచర్యలు చేస్తున్నప్పటికి కూడా నీకు ఆమె ముందు భార్యాభావం లేదు గనక నీకు సన్యాసం ఇబ్బందికరం కాదు అంటూ తన సంప్రదాయ ప్రకారంగా ఈయనకి సన్యాస దీక్ష ఇప్పించారు. అది కూడా విద్యుక్తమైనటువంటి క్రియలు చేసి విరజా హోమం మొదలైనవి చేసి శిఖా యజ్ఞోపవీతాలు హోమాగ్నికి సమర్పణ చేసి రామకృష్ణ పరమహంస సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. ఈ ఆశ్రమం తర్వాతే ఆయనకి రామకృష్ణ నామం వచ్చిందా అంతకు ముందు ఉందా ఎవరికి తెలియదు మొత్తానికి. కానీ రామకృష్ణ అనే నామం ఆయనకి భక్తులన్నారో దీక్షగా వచ్చిందో కానీ స్థిరపడిపోయిందండి. విశేషించి మొత్తానికి సర్వసంగ పరిత్యాగమైన సన్యాసాన్ని తీసుకున్నారు. సన్యాసాశ్రమం సామాన్యం కాదు. శంకర భగవత్పాదుల వారు, చైతన్య మహాప్రభువు మొదలైన వారు వారి వారి సంప్రదాయాల్లో సన్యాసాశ్రమం స్వీకరించారు. ఇప్పుడు నాగ సంప్రదాయంలో ఈయన సన్యాసాశ్రమం స్వీకరించారు. ఆ సంప్రదాయం ప్రకారం నియమాలు ఉన్నా ఆ నియమాలు జీవితాంతం పాటించారండి పరమహంస గారు. నియమాలు అతీతమైనటువంటి స్థితి ఆయనకు ఉన్నప్పటికీ కూడా తాను బహిర్ముఖత్వం వచ్చినప్పుడు తప్పకుండా నియమపాలన చేస్తారు మహాత్ములు తెలుసుకోవాలి. ఇక్కడ సన్యాసం గురించి vivekananda ఒక మాట చెప్తారు, స్వీయ మోక్షం జగత్ కళ్యాణం, ఈ రెండింటి కోసం సన్యాసి జన్మిస్తాడు. అలాగే ప్రతి వ్యక్తిలో నిద్రాణమైన బ్రహ్మశక్తిని జాగృతం చేయడానికి సన్యాసి ఈ లోకంలో ఆవిర్భవిస్తాడని చెప్పారు. సన్యాసి గొప్పతనం, సన్యాసే లేకపోతే త్యాగ వైరాగ్యాలు ప్రపంచానికి ఎలా తెలుస్తాయని చెప్పారు. అటువంటి భగవత్పాదుల వారు మొదలైన సంప్రదాయజ్ఞులకు మనం నమస్కారం చేసుకున్నాం. పంజాబ్ దేశ యతిసింహం అంటే ఎవరు? తోతాపురి అంటే పంజాబీ ఆయన. ఆ శరీరం కూడా అంత గొప్పగా పెద్దదే అయింది. ఆయన ముందు పరమహంస శరీరం చిన్నదనే చెప్పాలి. ఆయన దీక్షతో సాధన చేస్తున్నారు. ఆ నిర్వికల్ప సమాధి సాధన ఎలా చేయాలో చెప్పారు ఈయన. నువ్వు నీ ఇదం వస్తువు అంటే నామరూపాలతో కనబడే ప్రతిదీ నీ ధ్యానంలో వస్తుంటే ఇది కాదు ఇది కాదని పక్కకు తీసాయి. ఏ చైతన్యాన్ని ఆధారం చేసుకుని కనబడుతుందో ఆ చైతన్యమే నువ్వు అని స్వస్వరూప ధ్యానం చెయ్యు అంటూ ఉపనిషత్తుల్లో వాక్యాలు చెప్తూ తత్వమసి మొదలైన వాక్య శోధన చేస్తూ బోధిస్తూ సమాధిలోకి ధ్యానంలోకి వెళ్ళమన్నారు. ఈ నామరూప ప్రపంచాన్ని ఉపసంహరించు ఉపసంహరించు అంటే మనస్సును అంతర్ముఖం చేసి కనిపిస్తున్న ప్రతి నామరూపాలు తీయగలిగేట్టు కానీ ఆ కాళీదేవి దివ్యనామం దివ్య రూపం మాత్రం ఆయన మనస్సును మెదులుతుంది, అది మాత్రం తీయలేకపోయాడు. ఏ నామరూపాలు తొలగించేవా అన్నట్టు తోతాపురి. స్వామి అన్ని నామరూపాలు వదిలేను కానీ ఆ కాళీ నామరూపాలు మాత్రం వదలలేకపోతున్నాను అంటే ఏ నీకు సాధ్యం కాదా? నాకు సాధ్యం కాదు స్వామి, ఈ నామరూపాన్ని విడిచిపెట్టలేనన్నాడు. అవునా, చూస్తాను ఎలా నీకు సాధ్యం కాదు అని చెప్పి చుట్టూ చూశాడు. అక్కడ గాజు పెంకు పడింది. ఆ గాజు పెంకు తీసుకొచ్చి పరమహంస గారి యొక్క భ్రూమధ్యలో నొక్కి ఈ నొక్కుతున్న చోట చుక్కని ధ్యానించు అని చెప్పాడు. వెంటనే దృష్టి దాని ఏకాగ్రపరిచాడు. మళ్ళీ కాళీ నామరూపాలు వచ్చాయి. వివేకంతో నామరూప పరిత్యాగం చెయ్యాలి చెయ్యాలనుకుంటూ హఠాత్తుగా ఆయన నామరూప త్యాగం చేసి నిర్గుణమైన బ్రహ్మతత్వంలో ఐక్యమయ్యాడు. నిర్వికల్ప సమాధి క్షణంలో సాధించాడు మహానుభావుడు.
ఆ స్థితిలోకి వెళ్ళినటువంటి వాళ్ళు మూడు రోజుల వరకు బయటికి రాలేదండి. ఆ నిర్వికల్ప సమాధి స్థితిలో అలాగే ఉండిపోయాడు. ఇది చూసి ఆశ్చర్యపోవడం తోతాపురి వంతైంది. ఎందుకంటే ఈ స్థితి నాకు రావడానికి నలభై ఏళ్ల కఠోర తపస్సు వల్ల మాత్రమే రాగలిగింది. అలాంటిది ఈ కాసింత సాధనతో ఈ మహాత్ముడికి ఎలా వచ్చింది? కనుక ఈయన గురువు రావడం చెప్పడం అనేది మిషా. గురువు ద్వారా శాస్త్రం నేర్చుకోవాలనడం కోసమే మేము ఉన్నామే కానీ ఈయన గురువు అవసరం లేదు అని అప్పుడు ఆయన తెలుసుకోగలిగాడు. నేను నలభై ఏళ్ల తపస్సుతో సాధించినది క్షణాల్లో సాధించాడు, నిశ్చేష్టుడైపోయాడు. పైగా నిజమైన సమాధ లేక ఇంకేదైనా నిద్రావస్థలోకి వెళ్ళి పరీక్షించేట. చిత్రం ఏంటంటే ఆయనకి ప్రాణ చిహ్నం, ప్రాణం కదులుతున్న చిహ్నం కనిపించట్లే, కానీ చైతన్యం మాత్రం ముఖంలో ప్రకాశిస్తుంది. సమాధి స్థితిలో ఇలా ఉంటుందండి శరీరం యొక్క స్థితి. ఆశ్చర్యం కలిగింది. ఇది నిర్వికల్ప సమాధి అనుకున్నాడు. బాహ్య స్పృహ కల్పించడం కోసం హరి ఓం అనే మంత్రాన్ని గంభీర స్వరంతో ధ్యాన కుటీరం మోగిపోయేటట్లుగా మూడు రోజుల తర్వాత గట్టిగా పలుమార్లు చేస్తే అప్పుడు ఆయన బాహ్యానికి వచ్చాడు. ఎక్కడైనా సరే మూడు రోజులకి మించి ఉండనటువంటి వాడు అదే నియమంతో ఇన్నాళ్ళు బ్రతికినటువంటి తోతాపురి రామకృష్ణ పరమహంస వద్ద పదకొండు నెలలు ఉన్నారు. ఇది తెలుసుకోవాల్సింది. దీన్ని బట్టి అద్వైత సాధనలో నిర్వికల్ప సమాధి స్థితిని కూడా పొందారు. అంటే సగుణ సాధన, నిర్గుణ సాధన అన్నింటిలో సిద్ధి పొందిన మహానుభావుడు. అది తెలుసుకోవాల్సిన అంశం. అయితే ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే, ఈ విషయాలను గుర్తు చేసుకుంటూ కూడా శిష్యులతో చెప్తున్నారు పరమహంస, నిష్కళంకమైన హృదయంతో, తీవ్రమైన పరితాపంతో, ప్రార్థనతో, మనఃపూర్వకమైన ప్రార్థనతో భగవత్ప్రాప్తి కోరుకునే వ్యక్తికి గురువు అక్కర్లేదయ్యా. కానీ అలా పరితాపం చెందేవారు చాలా అరుదు సుమా, అందుకే గురువు అవసరమవుతున్నది అని చెప్తూ, నాకు శాస్త్ర విధిని అనుసరించి శాస్త్రాన్ని మన్నించి శాస్త్ర ప్రామాణ్యాన్ని పాటించాలని అమ్మవారు నా జీవితంలో బ్రాహ్మణి, దిగంబరుడు వీళ్ళని పంపించారు. దిగంబరుడు అంటే తోతాపురిని ఎప్పుడు ఆయన పేరుతో పిలిచేవారు. వాళ్ళు నా కోసం గురువులుగా ఏర్పడ్డారు అని చెప్పారు. అంతేకాదు, గురువులకు గురువు రామకృష్ణ పరమహంస. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ తోతాపురి పదకొండు నెలలు ఉన్న కాలంలో రామకృష్ణ పరమహంస దగ్గర చాలా నేర్చుకున్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఆయన ధ్యానం చేస్తూ ఉంటే పరమహంస వెళ్ళి అడిగారు, అవును ఉత్తమోత్తమైన జ్ఞానాన్ని మీరు పొందారు కదా, ఆ జ్ఞానం పొందిన వాడికి నిరంతరం తాను బాహ్యంలో తిరుగుతూ ఉన్నప్పటికీ ప్రపంచాన్ని ఇంద్రజాలంలో చూస్తూ బ్రహ్మానుభూతిలో ఉండాలి, మీరు ఇంకా ఎందుకు ధ్యానం చేస్తున్నారు అంటే అక్కడ తోమిన రాగి చెంబు చూపించి, చూసావి దగదగలాడుతోంది కదా, ప్రతిరోజు తోమకపోతే మెరుగు పట్టకపోతే ఇది ఎలా పాడవుతుందో, రోజు ధ్యానం చేయకపోతే మనసు అలాగే కళంకమవుతుంది అని చెప్పేట తోతాపురి. అవునా, నిజమే, కానీ పాత్ర బంగారం అయితే రోజు తోమక్కర్లేదు కదా అన్నట్టు పరమహంస. ఇది తెలుసుకోవాలి. అది ఆయనకి ఎక్కడో హృదయానికి తగిలి బ్రహ్మజ్ఞాని స్థితి ఏమిటో అర్థమైంది. అదేవిధంగా ఆయనకు ఒక అహంకారం ఉండేది. భక్తి, భగవన్నామస్మరణ, భగవద్రూపములు ఇవన్నీ కూడా అల్పంగా ప్రారంభ స్థాయిలో చేసేవాళ్ళు అందరూ, ఇవి చాలా అల్పములని భ్రాంతి ఉండేది. అయితే ప్రారంభ స్థాయిలో చేసేవాళ్ళు ఉండొచ్చు, కానీ ఆరూఢ స్థితిని పొందిన వారు భగవద్ అనుభూతితో దాన్ని సాధన చేస్తారనే విషయం ఆయనకు తెలియట్లేదు. అది తెలిస్తే శంకర భగవత్పాదులు వారు ఎందుకు భజగోవిందం మొదలైనటువంటి స్తోత్రములతో భగవంతుని స్తోత్రించారో తెలుస్తుంది. కానీ అద్వైత పండితులు భ్రాంతి చెందేవాళ్ళు అవన్నీ కూడా మందాధికారులకి మధ్యమాధికారులు మాట్లాడుతుంటారండి. అక్కడికి వాళ్ళు ఉత్తమాధికారులు అయినట్టు. బ్రహ్మానుభూతి పొందినవాడు బ్రహ్మము సగుణముగా స్ఫురించినప్పటికీ ఆ బ్రహ్మానుభవంతోనే భక్తితో కీర్తిస్తారు. అందుకే బ్రహ్మజ్ఞానంలో భక్తి లేదనుకోవడం భ్రాంతి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది పరమహంస ద్వారా నేర్చుకోవాలి. తోతాపురికి ఇప్పుడు పాఠం వచ్చింది. ఎందుకంటే ఆయన ఇవన్నీ అల్పములు అనుకునేవాడు. అసలు దైవానుగ్రహం అక్కర్లేదు, మానవుడు తన ప్రయత్నంతో, తన బుద్ధితో, తన విచారణతోనే మోక్షాన్ని పొందగలడు బ్రహ్మజ్ఞానంతో అని అహంకరించేవాడు. అంతేకాదు, నువ్వు పరాశక్తి అని ఏదైతే అంటావో అది కూడా ఆభాస మాత్రమే వేదాంతం దృష్టిలో అని అనేవాడు. అది రామకృష్ణ మనసుకు మనసుకు నొప్పించేదిట.